ఇప్పటికే devara movie ముందుగా అనౌన్స్ చేసినట్లుగా ఏప్రిల్ ఐదున విడుదలవుతుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఏపీ ఎలక్షన్స్, విఎఫ్ఎక్స్ వర్క్స్ కారణంగా devara వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో devara మూవీలో విలన్గా నటిస్తున్న saif ali khan గాయంతో ఆసుపత్రి పాలవడంతో టీంకి మరో ఎదురు దెబ్బ తగిలింది. ప్రస్తుతం హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో saif ali khan, ఎన్టీఆర్ మధ్య భారీ యాక్షన్ సీన్స్ తీస్తున్నారు. ఈ సీన్స్తో పాటు పాటల మినహా దాదాపు షూటింగ్ అంతా పూర్తవుతుంది. అయితే యాక్షన్ సీన్స్ చిత్రీకరణలో saif ali khan భుజానికి గాయం కావడంతో అతన్ని ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రికి తరలించారు. సైఫ్ గాయానికి శస్త్రచికిత్స అవసరమని వైద్యులు చెప్పినట్టు సమాచారం. ఇదే నిజమైతే సర్జరీ తర్వాత saif ali khan తిరిగి కోలుకుని షూటింగ్ రావడానికి కనీసం నెల రోజుల సమయం పట్టొచ్చు. దీంతో సైఫ్ రీఎంట్రీ ఇచ్చే వరకు యాక్షన్ సీన్స్ షూటింగ్కి బ్రేక్ పడినట్టే. ఈలోపు పాటల షూటింగ్ పూర్తి చేద్దామని అనుకుంటే జాన్వీ కపూర్ ప్రస్తుతం బాలీవుడ్ సినిమా షూటింగ్లో బిజీగా ఉండడంతో ఆమె డేట్స్ మధ్య క్లాష్ వస్తుందట. ఇది సినిమా విడుదల తేదీపై ప్రభావం చూపించవచ్చు. జాన్వీ కపూర్ డేట్స్ దొరికితే సైఫ్ కోలుకునే లోపు అతను అవసరం లేని షాట్స్, పాటలు షూట్ చేయాలని అనుకుంటోంది కొరటాల శివ అండ్ టీం. వాస్తవానికి ఎన్టీఆర్ అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు వెళ్లాలని అనుకున్నాడు. అయితే అయోధ్య రామాలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో చిరంజీవి, రామ్ చరణ్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బాలీవుడ్ నటులు అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, ఆలియా భట్, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్, కంగనా రనౌత్ కనిపించారు. అయితే టాలీవుడ్ నుంచి ఆహ్వానం అందుకున్న ఎన్టీఆర్ ఈ వేడుకలో కనిపించలేదు. దీనికి కారణం ఎన్టీఆర్ devara షూటింగ్లో బిజీగా ఉండటమే. లెక్క ప్రకారం ఎన్టీఆర్ ఈ పాటికి devara షూటింగ్ పూర్తి చేసి ఫిబ్రవరిలో వార్ టూ షూటింగ్లో పాల్గొనాల్సి ఉంది. అయితే ప్రస్తుతం షూటింగ్లో జరుగుతున్న జాప్యం కారణంగా మార్చి నెలాఖరు వరకు ఎన్టీఆర్ devara షూటింగ్లోనే ఉండే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఆచార్య వంటి డిజాస్టర్ తర్వాత దర్శకుడు కొరటాల శివ తెరకెక్కిస్తున్న చిత్రం కావడంతో devara మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న Devara movie glimpse record views, like సాధించి అంచనాలను భారీగా పెంచేసింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.